చిత్తూరు జిల్లాలో వైఎస్ఆర్ Party ఆంతరంగిక రాజకీయాలు వేడెక్కాయి. ఆ పార్టీలో ఫైర్ బ్రాండ్గా పేరు పొందిన నగరి ఎమ్మెల్యే ఆర్కే రోజా గారికి సాక్షాత్ ఆ పార్టీకి చెందిన మంత్రి Peddireddy Ramachandra reddy గారు చెక్ పెట్టారు. ఇది చాలా మందికి ఆశ్చర్యం వేస్తారు. అంత పాపులారిటీ ఉన్న రోజా గారికి Peddireddy Ramachandra reddy గారు ఏ విధంగా చెక్కు పెట్టారని అక్కడికే వద్దాం. తాజాగా Andhra Pradesh ప్రభుత్వం బలహీన వర్గాల కార్పొరేషన్లని ఏర్పాటు చేసింది. అందులో అధ్యక్షులను కూడా నియమించింది. అలా ఏర్పాటు చేసిన ఈడిగ కార్పొరేషన్ చైర్పర్సన్ గా రోజా గారికి బద్ద శత్రువుగా ఉన్న కేజీ కుమార్ భార్య కె శాంతిని నియమించడమే ఇక్కడ ప్రధానం. గతంలో చాలా గొడవలు జరిగాయి ఈ రెండు వర్గాల మీద. ఒక దశలో ఒక సమావేశంలో కేజీ కుమారు లేదా కె శాంతి గారి వర్గాలని వేదిక మీదకి పిలవలేదు, వీళ్ళిద్దరిని కూడా వేదిక మీద పిలవలేదని పెద్ద రాద్ధాంతం గొడవలు కూడా జరిగాయి. ఆ తర్వాత నుంచి వాళ్ళు వీళ్ళు గొడవలు పడుతున్నారు. రెండు వర్గాలుగా ఎప్పుడో చీలిపోయింది. కేజీ కుమార్ స్థానికుడు, ఆయన గతంలో రెడ్డివారి చెంగారెడ్డి గారికి అనుచరుడిగా ఉన్నాడు. మంచి అన్ని రకాలుగా సమర్థుడు. అక్కడ బలం ఉంది, కులం ఉంది, రౌడీజం ఉంది, అన్నింటినీ చేయగలిగిన అన్ని ఈమె ఎదుర్కొంటూ రావడం అక్కడ చర్చనీయాంశమే తొలి నుంచి. ఇలాంటి దశల్లో ఆమె కొంత Peddireddy Ramachandra reddy గారిని ప్రసన్నం చేసుకోవడం కోసం వాళ్ళ అబ్బాయి మిథున్ రెడ్డి గారికి ఆ మధ్య రాఖీ కూడా కట్టింది, అన్నయ్య తమ్ముడా అనుకుంటూ. అలాగే ఈ మధ్య కాలాల్లో ఆమె ఎక్కడ మీటింగ్లు పెట్టినా Peddireddy Ramachandra reddy గారి ఫోటోలు కూడా పెట్టుకుంటుంది. అంటే బ్యానర్లో పెద్ద పెద్ద ఫోటోలు వేస్తుంది. ఎంత చేసినా రోజా గారికి శత్రువుణ్ణి తీసుకొచ్చి ఆ పదవిలో కూర్చోపెట్టడంలో Peddireddy Ramachandra reddy గారి ఆంతరంగం ఏమి అన్నది చర్చ. భవిష్యత్తులో ఈమె మంత్రి పదవికి అడ్డుపడతాదన్న ఉద్దేశంతో తొలి నుంచి రామచంద్రారెడ్డి గారు ఈమెని అణిచివేస్తున్నాడు, తొక్కివేస్తున్నాడు అన్న ప్రచారం తీవ్రంగా ఉంది. అలాగే భవిష్యత్తులో ఈమెకి ఎమ్మెల్యే టికెట్ కూడా రాకుండా శాంతి గారికి టికెట్ ఇస్తారన్న చర్చ గత కొంతకాలంగా నగిరి నియోజకవర్గంలో జరుగుతోంది. ఇది ఇలా ఉండగా అంటే రామచంద్రారెడ్డి గారి వ్యూహం రెడ్లల్లో మరొకరిని ఎదగనివ్వకుండా తొక్కేయడమే ఆయన వ్యూహం అన్నది Party వర్గాల్లో. అందుకే గతంలో సీకే బాబు గారిని పార్టీలో రానివ్వలేదు, రెడ్డివారి చెంగారెడ్డి గారిని కూడా పార్టీలోకి రానివ్వలేదు. ఆ తర్వాత మాజీ ఎంపీ జ్ఞానేంద్ర రెడ్డి గారిని కేవలం పెనుమూరు మండలానికే పరిమితం చేశారు. ఇలా ఆయన ఒక్కొక్కటి తొక్కేసుకుంటూ వస్తున్నారు. తమ కులంలో ఉన్న రెడ్లను ఎవరిని ఎదగనివ్వకపోవడమే ఆయన వ్యూహం అన్నది స్పష్టంగా తెలుస్తోంది. ఇది ఇలా ఉండగా చిత్తూరు శాసనసభ్యులు జంగాలపల్లి శ్రీనివాసులు గారు ఏకైక బలిజ ఎమ్మెల్యే వాళ్ళ పార్టీకి. భవిష్యత్తులో రెడ్లతో పాటు ఒక బలిజ సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యేని మంత్రి చేసే అవకాశాలు ఉంది కాబట్టి ఆయన్ని కూడా తొక్కేయాలన్న ఉద్దేశంతో ఆయనకు వ్యతిరేకంగా ఉన్న బుల్లెట్ సురేష్ని మొదలియార్ కార్పొరేషన్ చైర్మన్ గా చేయించారు. ఈ నేపథ్యాన్ని ఆలోచిస్తే Peddireddy Ramachandra reddy గారు వ్యూహాత్మకంగా మరొకరిని ఎదగనీయకుండా చేస్తున్నారనేది ఉంది. అలాగే తిరుపతిలో అందరికీ తెలిసిన విషయమే, తిరుపతి శాసనసభ్యులు కరుణాకర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి వాళ్ళ తాతకాలం నుంచి ఆత్మీయులు. అలాంటి వ్యక్తికి ఏ పదవి రాకుండా చేయడంలో కూడా పెద్దిరెడ్డి గారి హస్తం ఉందన్నది చర్చనీయాంశం. ఈ నేపథ్యంలో రోజా గారు లేదా మిగిలిన రెడ్డి సామాజిక వర్గంలో ఉన్న నాయకుల పరిస్థితి విలవిల గిలగిల కొట్టుకోవడమా, లేకపోతే వీళ్ళందరూ మరొక గ్రూపుగా ఏర్పడి పెద్దిరెడ్డినే ఎదుర్కొంటారా? వేచి చూద్దాం.